ఇదే అండి మా ఊరి రామాలయ మందిర్. మీరు కూడా దర్శనం చేసుకోండి.
బంధువయ్యా భద్రాచల రామయ్యా ఆదు.
ఇదే అండి మా ఊరి రామాలయ మందిర్. మీరు కూడా దర్శనం చేసుకోండి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్. అందరికీ నమస్తే అండి. ఇది మా ఊరు, మా గౌరాయపల్లి గ్రామం, రామాలయం టెంపుల్. ఇక్కడ ప్రతి శనివారము ఇగో చూస్తున్నారు కదా, ఈ రామదాండు హనుమంతుల వానర సైన్యం ఉన్నట్టే భావి భారత పౌరులు ప్రతి శనివారం వచ్చి ఇక్కడ మా రామాలయం టెంపుల్లో భక్తి శ్రద్ధలతోని మంచిగా చక్కగా భజనలు చేస్తారు. భజనలు చేసిన తర్వాత తెచ్చిన ప్రసాదాలు అందరూ సామూహికంగా భక్తిభావంతో ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఇది జస్ట్ షాంపిల్ మీకు చూపెడుతున్నాను. వీళ్ళు చూడండి, ఆర్గనైజింగ్ ఎలా ఉందంటే పిల్లలది. అక్కడ అబ్బాయి చూసారా, ఆ మైక్ యొక్క ఆ వైరు, అంటే అరేంజ్మెంట్స్ కానివ్వండి, మళ్ళీ అరేంజ్మెంట్స్ అయిన తర్వాత ఎక్కడి వస్తువులు అక్కడ పెట్టుకోవడం, ఒక శుభ్రత, ఒక భక్తి, ఒక శ్రద్ధ, ఇలాంటివి చిన్నపిల్లలకి ఇది ఒక మంచి సంప్రదాయం అండి. ప్రతి ఊర్లలో రామాలయాలు, అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్స్ ఉంటాయి కనుక ఈ మంచి సంప్రదాయాన్ని ప్రతి గ్రామం కూడా ఆదర్శంగా తీసుకున్నట్టయితే భక్తి వల్ల మనసు ప్రశాంతత వస్తుంది, ఆనందం వస్తుంది. మనలో ఉన్న నెగిటివ్ థాట్స్ అనేది కూడా ఎప్పుడైతే మనము భక్తి ప్రపత్తులతోని భజన చేస్తామో మన పాపాలు కూడా ఒక ఈ సందర్భంలో రామకృష్ణ పరమహంస చెప్పిన ఒక వాక్యం గుర్తొస్తుంది. ఎవరైతే ఈ నామస్మరణ చేస్తూ భక్తి శ్రద్ధలతో భజన చేస్తారో వారి పాపాలు చెట్టు మీద ఉన్న పక్షులు ఎట్లా అయితే ఎగిరిపోతాయో వారి యొక్క పాపాలు కూడా అలా ఎగిరిపోతాయి అని చెప్పేసి రామకృష్ణ పరమహంస వారు ఒక సందర్భంలో చెప్పారు. కనుక ఇలాంటి మంచి మన సనాతన సంప్రదాయాన్ని, భారతీయ సంప్రదాయాన్ని ప్రతి గ్రామంలో చేసినట్టయితే మన సమాజం మొత్తం సుఖశాంతులతోని ఉంటుంది, అందరికీ ఆనందం వెల్లివిరుస్తుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ విషయము చెప్పనీకి నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికి ఒకసారి ఇక్కడ మా రామదండు యొక్క పరిచయం చేపిస్తాను మీ అందరికీ. ముందుగా పాపతో చేపిస్తా. చెప్పమ్మా, నీ పేరేం పేరు? ఆ? సహస్ర. Okay, very good. సహస్ర వచ్చింది భక్తికి. ఆ? గట్టిగా చెప్పాలి. ఏ క్లాస్?
Fifth class.
ఆ.
Mokshit.
ఏ క్లాస్?
Tejavardhan.
ఏం చదువుతున్నావు?
First.
Very good.
Bharat.
Bharat.
Jagadish.
ఏం చదువుతున్నావు?
ఎనిమిది.
ఇప్పుడు అది ఎక్కడ పెడతావు? భద్రంగా పెడతావా? Mike wire. Okay, very good.
Chittimilla Raghava.
Okay, ఏ క్లాస్?
ఎనిమిదో తరగతి.
మణికంఠ.
మణికంఠ. ఏ క్లాస్?
Eighth class.
Eighth.
విశ్వ.
ఇదే అండి మా ఊరి రామాలయ మందిర్. మీరు కూడా దర్శనం చేసుకోండి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. అన్న, మీ పేరు?
నా పేరు బిషెట్టి బాలకృష్ణ.
ఓకే. అంటే ప్రతి శనివారం చేస్తుంటారా ఇది భజన?
ఎవ్రీ సాటర్డే చేస్తాం ఖచ్చితంగా.
ఓకే. మీ పేరే? నరహరి.
సాయినాథ్.
సాయినాథ్.
హన్విక.
డోలక్ కొట్టింది మీరేనా?
ముగ్గురు.
ఇగో ఈ అన్న డోలక్ మిగతా పిల్లలు కూడా నేర్పించు. చాలా బాగుంది. అందరికి వస్తుందా?
అందరు డోల కొట్టేస్తారు.
అచ్చా, ఓకే. అమ్మ?
హన్విక.
హన్విక, ఏ class?
Third class.
Okay.
Prem Sai Tej, seventh class.
Okay.
Manikanta, seventh class. Balavardhan, seventh class.
Seventh class, good. మీ అందరినీ చూస్తుంటే ఒక చక్కని సంప్రదాయానికి.
పిల్లలు కూడా చేస్తారు బాగా.
ఆహా.
చిన్న పిల్లలు.
అచ్చా, ఇగో ఇప్పటిదాకా ఈ పిల్లలు కూడా భజన చేసిరంట. ఇగో ఈ ఎదురుగా హనుమాన్ మందిరం అండి మా ఊరిది. అక్కడ నవగ్రహాలు ఉంటాయి.
శివాలయం.
ఇది శివాలయము. మార్కండేయ స్వామి, భక్త మార్కండేయ స్వామి,
విఘ్నేశ్వరుడు,
విఘ్నేశ్వర స్వామి, మహానంది. ఇదండి మా ఊరి రామాలయము. ఇక్కడ.